అందరికీ నమస్కారం అండి. ఇవాళ ఈ షార్ట్ వీడియోలో నేను 120 కౌంట్ కాటన్ శారీస్ చూపిస్తానండి. ఒక్క 6 కాంబినేషన్సే కాబట్టి నేను 120 కౌంట్ ఈ షార్ట్ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. పింక్కి, ఆనియన్ పింక్కి చాక్లెట్ బ్రౌన్ కలర్ బార్డర్ అండి, 2 సైడ్స్. దీనిపైన వైట్తో డిజైన్ ఉంది. ఇది బ్లౌజు, 1550 ఫ్రీ షిప్పింగ్. ఇది పళ్ళు అండి. చూసారు కదా డిజైను. ఇంకో డిజైన్ చూపిస్తాను. లెహరియా జార్జెట్లో మనం ఈ కాంబినేషన్ చేసాం కదండి, సేమ్ కాంబినేషను 120 కౌంట్లో కూడా వచ్చింది. 3 కలర్స్, 2 కలర్స్తో 2 సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఇలా క్రాస్ డిజైన్ ఉంటుంది. Light orange, ash colour, navy blue colour. ఇది పళ్ళు. మ్యాంగో ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఇది royal blue, 2 sides border, చిన్న బార్డర్ వచ్చింది చూడండి. ఇది మనకి రీస్టాక్ శారీ అనమాట. చాలాసార్లు చేపించాము, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. చూసారు కదా పళ్ళు కూడా ఎంత గ్రాండ్ లుక్ ఉందో. కాంబినేషన్ ఇది. పీచ్కి రేడియం గ్రీన్ కలర్ కాంబినేషన్ చూసారా అండి. ఇంతకుముందు చాలాసార్లు చేపించింది ఇది. ఇది కూడా మనకి రీస్టాక్ అయింది. డిజైన్ చూడండి. శారీస్ అన్నీ పెద్ద పెద్ద శారీస్ వస్తాయండి. 5 meters 80 centimeters, 1 metre blouse వస్తుంది. 46 హైట్ ఉంటుంది. Brown onion pink colour combination అండి. ఈ మధ్యలో ఇలా వైట్ ఇలా చిన్న పట్టీలాగా రావడం వల్ల మంచి లుక్ కనిపిస్తుంది శారీ. చూడండి కలరు మంచి బ్రైట్ కాంబినేషన్, ఫుల్ డిజైన్ ఉంది శారీ అంతా. లైట్ బేబీ పింక్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. బాల్స్ డిజైను మీరు ఎన్నిసార్లు చూసుంటారు, మళ్ళీ రీస్టాక్ అయింది. ఇది పళ్ళు, బ్లౌజు ఓన్లీ బ్లాక్ కలర్ వస్తుంది. సింగిల్ కలర్ మీద బ్లాక్ అండ్ వైట్తోని డిజైన్ చేసాము. శారీ అంతా ఫుల్గా all over balls design, black colour balls design వచ్చింది, బ్లాక్ కలర్ బ్లౌజ్. చూసారు కదండి కాంబినేషన్స్. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఆర్డర్ చేయండి. 5 meters 80 centimeters శారీస్ పెద్ద పెద్దవి ఉంటాయండి. 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది. Thank you.